హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ గోదావరి అబ్బాయి రవితేజ. అందరికీ కూడా ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అదేవిధముగా చిన్నాయిగూడెం గ్రామంలో పార్వతీ సమేత కార్య సిద్ధేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీ బాలగణపతి యూత్ ఎంతో అంగరంగ వైభవంగా మొదటి రోజైతే శ్రీ వినాయక చవితి ఉత్సవాలు జరిపించారండి. స్వామివారి పూజా కార్యక్రమములు అయిన అనంతరం శ్రీ రాధేశ్యాం కళ్యాణ భజన మండలి చిన్నాయిగూడెం గ్రామం వారు శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవం ఎంతో అంగరంగ వైభవంగా జరిపించారండి. ఈ వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం కూడా మీరు చూసినట్టు ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కూడా చివరిలో కామెంట్ మాత్రం చేయండి.
ఇక్కడ ఈ మధ్యలో ఇలాగే పొడుగు కడుస్తారు.
పెట్టేయండి.
ఇక్కడేనా?
నారసింహాయ నమః.
విశ్వనామరూపాభ్యాం యాదేవి
దేవతాభ్యో నమః. ఆవాహయామి, స్థాపయామి, పూజయామి.
గురుగ్రహదేవతాభ్యో నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. శుక్రగ్రహదేవతాభ్యో నమః. నమో నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఆవాహయామి స్థాపయామి పూజయామి.
చెప్పండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం మయా దేవ పూజితం.
ఎవరు పుట్టదే?